ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల 10వ తారీఖు 2025 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న ఈ దిన మన ధ్యానాంశము మనదేవుడు ఎంతో గొప్పవాడు. మనదేవుడు ఎంతో గొప్పవాడు. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం 111వ కీర్తన 2వ వచనం. యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టం గల వారందరూ వాటిని విచారించుదురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినము, పరిశుద్ధ దినము. క్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన ప్రతి విశ్వాసి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభుని స్తుతించి ఆరాధించి ప్రభువును మహింపరచవలసిన వారు వింటున్నాం. దేని బిడ్డలారా, ఈ 111వ కీర్తన, దీని తర్వాత కీర్తన అనగా 111వ కీర్తన, 112వ కీర్తన కవల పిల్లల వంటివి. వీటిని వ్రాసిన వారు ఎవరో మనకు తెలియదు, కానీ ఈ రెండు ఒకే కాయలోని రెండు గింజల్లాగా ఉంటాయి. బబులోని చెరలో ఉన్నప్పుడు కానీ, చెర నుండి విడుదలైన మొదటి దినాల్లో కానీ వ్రాసి ఉండవచ్చు అనేది సాధారణమైనటువంటి అభిప్రాయం. రెండిటికి దగ్గర పోలికలు ఉన్నాయి. ఒక కీర్తన దేవుని ఘనపరుస్తూ రాయబడింది, మరో కీర్తన ఆయన ప్రజల గురించి రాయబడింది. దేవుని స్తోత్రం. ఈ కీర్తనలో మనం చూసినట్లయితే ఆరాధన చూస్తున్నాం. 111వ కీర్తన మొదటి నుంచి 3 వచనాలు ఈ కీర్తనలో యెహోవాను స్తుతించుడు అంటే హల్లెలూయా అనే మాటతో మొదలవుతుంది. ఈ కీర్తన అంతట్లో ఇది ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఆరాధన అనగా దేవునికి చెందాల్సిన ఘనతను ఆయనకు ఆరోపించడం, దేవుని మహిమను బట్టి ఆయన కార్యాలను బట్టి స్తుతించడం. ఆరాధించడాన్ని తీర్మానించినప్పుడు కూడా ఈ 111వ కీర్తన మొదటి వచనంలో దేవుని స్తుతించాలని కీర్తనాకారుడు తీర్మానించుకున్నాడు. సృష్టికర్తను విమోచింపబడిన వారు విమోచనకర్తకు స్తుతి చెల్లించడం న్యాయమైన హేతుబద్ధమైన కార్యం. మనిషి యొక్క లక్ష్యం కూడా ఇదే. ఒకరోజు పరలోకమంతా మారుమురుగిపోయేలాగా స్తుతించబోతున్న మనం ఇప్పుడు కూడా అంతు లేకుండా ఆయన స్తుతించడానికి మన హృదయాలను ప్రియప్రభు వైపు తిప్పాల. తర్వాత వ్యక్తిగతంగా ప్రభువును ఆరాధించాలి. మొట్టమొదటిగా వ్యక్తిగతంగా పూర్ణ హృదయంతో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. తన హృదయం అంతటితో అంటే తన జ్ఞానమంతటితో, తన వాంఛ అంతటితో, తన శక్తి అంతటితో, తన బలమంతటితో, తనకున్న సమస్తముతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు అనమాట. దేవుని బిడ్డ, ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన చేసిన మేలు బట్టి, ఉపకారం బట్టి ప్రభును స్తుతించి ఘనపరుస్తున్నావా? మన శ్రేష్టమైన సమయాన్ని దేవునికి ఇవ్వాల్సి వచ్చిన వ్యక్తిగతంగా ఆరాధనకు మనం ఎక్కువ సమయాన్ని ఇవ్వము. ఒక పక్క దేవుని స్తుతిస్తూనే మరో ప్రక్క మన ప్రాముఖ్యమైన పనుల గురించి ఆలోచిస్తూ ఉంటాం. ప్రపంచ ప్రఖ్యాత శిల్పకారుడైన మైకేల్ ఏంజెలోక్ ఒక పెద్ద చలువరాయి వారసత్వంగా వచ్చింది. అతను గొప్ప కళాకారుడు.
ఈ రాయి కొండ నుండి తీసేటప్పుడు సరిగా కొయ్యకపోవడం వల్ల కొంత మేర దెబ్బతిన్నది. మరో నష్టం ఏంటంటే ఎవరో శిల్పాలు చెక్కడం చేతకనవాడు దాని మీద ప్రయోగాలు చేశాడు. అయితేనేమి అటువంటి చలువురాయి నుండి మైకెల్ ఏంజలో దావీదు శిల్పాన్ని చెక్కాడు. ఎందుకు పనికిరాని రాయిని అద్భుత కళాఖండంగా మార్చివేశాడు. ఇర్వింగ్ స్టోన్ అనే ఆయన తాను వ్రాసిన వేదన ఆనందం అనే పుస్తకంలో మైకెల్ ఏంజలో ఆ పని ఎలా చేశాడో వివరించాడు. తాను చెక్కుతున్న కళాఖండానికి తాను చేయగలిగినంత చేశాడు. భోజనం, నిద్ర, స్నానం, ఆరోగ్యం ఇవేం పట్టించుకోలే. రాత్రింబగళ్ళు ఏకాగ్రతతో ఆ శిల్పాన్ని అతి జాగ్రత్తగా చెక్కాడు. అతను వేరే దేని మీద దృష్టి పెట్టలేదండి. కుడి చెయ్యి నొప్పి పెడితే ఎడమ చేతితో చెక్కాడు. చలిగాలులు, ఎండవేడి ఏది అతన్ని ఆపలేకపోయాయి. రాతిలో ఉన్న దావీదును బయటికి తెచ్చే వరకు అహర్నిశలు శ్రమించాడు. మనం కూడా అటువంటి దృష్టిని కలిగి మనను ఆయన క్రమశిక్షణకు లోపరుచుకోవాలి. మన హృదయం, ఆత్మ, బలము, ప్రాణము సర్వము ఏకమై ప్రియప్రభును స్తుతించాలి. కీర్తనాకారుని తీర్మానం ఇదే. రెండవదిగా సభలో సమాజంలో స్తుతించాలి. యథార్థవంతుల సభలో సమాజంలో అంటాడు. ప్రసంగ సమయంలో కునికిపాట్లు పడుతూ ఆలోచనలు అటు ఇటు పెరుగుతూ పరిగెడుతూ ఉంటే శరీరం మాత్రం దేవుని మందిరంలో ఉంటే అది ఆరాధన కాదండి. కొంతమంది సెల్ ఫోన్లో చాటింగ్లు చూసుకుంటూ ఉంటారండి, సెల్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటారండి. అది ఆరాధన కాదండి, ఆరాధన మైండ్ కాదండి. మనస్సు అనే నడుము కట్టుకొని ప్రతి ఆలోచనను క్రీస్తు ప్రభుకు లోబడినట్లుగా చెరపెట్టాలి. యేసు ప్రభును స్తుతించడానికి, గణపరచడానికి మనం పాటలు పాడతాం. దేవుని వాక్యం మన కనుల ముందు ఉంటుంది. దేవుని ఆలోచనలు హెచ్చరికలుగా వివరించబడతాయి. అదే ఆరాధన. వ్యక్తిగత ఆరాధన సంఘ ఆరాధనను కొత్తమైన ఉన్నత శిఖరాలకు లేపుతుంది. సంఘ ఆరాధనలో పరిశుద్ధాత్మ అనేక మంది స్వరమెత్తి ఆరాధించే సమయాన్ని ఒక విచిత్రమైన సంగీత సమ్మేళనగా చేసి ఆనందంతో నింపేస్తుంది. వ్యక్తిగతమైన ఆరాధనలో పొర్లిపారే విలువైన ఆలోచనలు స్రవంతిగా ప్రవహించే సంఘారాధనలు కలుస్తుంది. మరొక వ్యక్తి ప్రార్థనకు దేవుడిచ్చిన జాబుగా కృతజ్ఞత స్తుతులు ప్రవహిస్తాయి. మరొకరు హృదయపు లోతులో ఉన్న దుఃఖం పరిశుద్ధాత్మ ద్వారా ఆదరించబడి స్తుతి పొంగి వస్తుందన్నమాట. దేవుని ఆత్మ ఈ పరిస్థితులని ప్రజల్ని ఏకం చేసి అద్భుతమైన రంగుల కలయికతో కూడిన సంఘారాధన స్వచ్ఛమైన కాంతిగా ప్రకాశించేలా చేస్తుంది. దేవుని బిడ్డ, నీ ఆరాధన ఎలాగుంది? నీ స్తుతి ఎలాగుంది? దేవుని మందిరానికి వచ్చి నువ్వు ఏం చేస్తున్నావు? నిర్లక్ష్యంగా ఉండి వెళ్ళిపోతున్నావా? అయ్యో ఎంత విచారం! మన దేవుడు ఎంతో గొప్పవాడు, ఆయన క్రియలు ఎంతో గొప్పవి. దేవుని బిడ్డారా, ఆయన గొప్ప క్రియలు బట్టి మనం ప్రభును స్తుతించి ఆరాధించి ప్రభును మహింపరిచి ఆయన మనకిచ్చిన గొప్ప రక్షణ బట్టి, ఆయన చేసిన మేళ్ళని బట్టి, ప్రతి ఈవిని బట్టి దేవుని బిడ్డారా ఈ ఉదయకాలం స్తుతించి కొనియాడి ప్రభును మహింపరిచి ఆ గొప్ప దేవుని గొప్పగా ఆరాధించడానికి, హెచ్చించడానికి పరిశుద్ధాత్మ దేవుడే మమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి.
పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, పరిశుద్ధ దినాన్ని బట్టి నాయన నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. సర్వలోకమున పరిశుద్ధులు నీ పాద సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి గొప్ప దినములో నాయన ఈ వర్తమానం వింటూ లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, షేర్ చేస్తున్న మా ప్రియులు దీవించి ఈ దినం నీ సన్నిధికి వెళ్ళి స్తుతించి ఆరాధించడం సహాయం చేయండి నాయన. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించిన ఎవరైతే సీరియస్ కండిషన్లో హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లు ఉంచబడినారు, ఇప్పుడే నీ బలమైన కార్యం జరిగించుకున్న స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో నాయన మురికి వాళ్ళు జరుగుతున్న పరిచయం దీవించండి. సార్వత్రిక సంఘాన్ని, సకల పరిశుద్ధులను జ్ఞాపకం చేసుకున్నాం తండ్రి. ఈ దినమంతట్లని బిడ్డల చుట్టూ మీరు ఉండండి. ఈ దినం పరిచయం అంతట్లో సహాయం చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.